హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే బ్లౌజ్ కుడుతున్నా, చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఎలా కుట్టాలో చూపిస్తా. వెనకకి ఈ పట్టేస్తా, ఈ పట్టేస్తున్నా, ఈ పట్టు అయితే వేసాను. దీన్ని మీకు డబుల్ కుట్టు విధంగా వేయాలి. గల్ల చుట్టూ జారిపోకుండా కుట్టేసుకుంటున్నా. ఇలా గీసుకోవాలి. ఏంటంటే ఇలా తెలియని వాళ్ళైతే గీసుకొని వేయాలి, తెలిసిన వాళ్ళైతే నేనైతే ఏం గీసుకోను, గీసుకోకుండానే ప్లేట్లు వేసేస్తాను. ఇది దొడ్డుగా పట్టాలి, ఇది మామూలుగా, ఇది సన్నం. ఇలా రావాలి ఫ్రెండ్స్, అటు సైడ్ ఇటు సైడు ఇలాగైతే గీసుకోవాలి. తెలియని వాళ్ళకి చెప్తున్నా గీసుకోవడానికి. ఇగో ఇలాగైతే వేసుకోవాలి. ఇది కొద్దిగా లావు ఉన్న వాళ్ళకి కొంచెం దొడ్డుగా పట్టాలి ప్లేట్ అనేది. ప్లేట్లు అయితే వేసేసాను. క్రాస్ పట్టి అయితే వేస్తున్నా. క్రాస్ పట్టి అయితే వేసేసాను. ఉక్సుల పట్టు వేయాలి, కాజల పట్టు వేయాలి. అలాగే ఇది చుట్టూ గల్ల చుట్టూ కుట్టుకోవాలి, జరగకుండా గల్ల వేసేటప్పుడు. కుట్టేసుకున్నాక చూపిస్తా ఫ్రెండ్స్. కాజల పట్టి, క్రాస్ పట్టి, ఉక్సుల పట్టి అయితే వేసాను. గల్ల చుట్టూ విధంగా కుట్టేసుకున్నా. గల్ల బట్ట వేయాలి. భుజాలు కూడా జాయింట్ చేసాను. గల్ల గిడం కొలిచాను, గల్ల సేమ్ ఉంది. గల్ల బట్టేద్దాం. గల్ల బట్ట వేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేద్దాం. గల్ల అయితే వేసేసాను. చేతులు జాయింట్ చేయాలి. చేతులు అయితే జాయింట్ చేస్తున్నా. చేసినాక సైడ్లు వేయాలి. సెంటర్ సెంటర్కి కాటు పెట్టుకోవాలి. భుజం పైకి రావాలి. ఇది సెంటర్, మెయిన్ సెంటర్. ఇట్లా వచ్చినప్పుడు అచ్చు ఇంచుమించు ఇట్లా మనకి కొంచెం కాటు పెట్టుకోవాలి భుజం పైన, చేతి హ్యాండ్కి. భుజం మీద అది కట్ చేసింది కరెక్ట్ రావాలి. సెంటర్ వస్తే అటు ఇటు హెచ్చు తగ్గులు రాదు బ్లౌజ్ అనేది. చేతి అయితే హ్యాండ్ అయితే వేసేసాను. సైడ్లు వేయాలి.
ఫస్ట్ చేతుల కాడ లూజ్ చూసుకోవాలి. తర్వాత సంక లూజ్ చూసుకొని మార్క్ మార్కింగ్ పెట్టుకోవాలి. సంక లూజు సైడ్లో అయితే వేసాను. ఇక మిగతా ఖర్చు ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం లూజు చూసుకోవాలి. పక్కల లూజ్ చూసుకోవాలి. చూసుకుంటే ఏమన్నా తక్కువ చిన్నగా పెద్ద అయితే కుట్లు వేసేసాలి. ఇది మాత్రం కరెక్ట్ అయింది బ్లౌజ్ అయితే. ఏంటంటే ఒక ఒకటి ఇప్పినప్పుడు లూజు టైట్ అయినప్పుడు కుట్లు అయితే ఒకటి తర్వాత ఒకటి వేయాలి. వేస్తే టైట్ అయితే తిప్పుకోవడానికి వస్తుంది. బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇది ముందల పార్టు. ఇది గల్లా ఎమ్మింగ్ చేయాలి. ఇది పూయడం ఎమ్మింగ్ చేయాలి. ఇది వెనుక పార్టు. గల్లా అయితే అయిపోయింది friends. Please support me friends. Subscribe చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.